సైఫ్ అలీఖాన్ ఆస్తుల వివాదం ఏమిటి? బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పటౌడీ కుటుంబ ఆస్తులకు సంబంధించి మధ్యప్రదేశ్ హైకోర్టు సంచలన నిర్ణయం వెలువరించింది. ప్రస్తుత అంచనాల ప్రకారం దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ ఆస్తులకు పటౌడీలు అంటే సైఫ్ అలీఖాన్, ఆయన తల్లి షర్మిలా ఠాగూర్, తోబుట్టువులు సోహా, సబా యజమానులంటూ కింది కోర్టు రెండు దశాబ్దాల క్రితం వెలువరించిన తీర్పును పక్కన పెట్టిన హైకోర్టు ఈ కేసుపై తిరిగి విచారణ జరపాల్సిందిగా ట్రయల్ కోర్టును ఇటీవల ఆదేశించింది. కేసు విచారణ ఒక ఏడాదిలోగా పూర్తి చేయాలని న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ ద్వివేది నేతృత్వంలోని ఏకసభ్య ధర్మాసనం తీర్పు వెలువరించింది. ఈ ఆస్తి భోపాల్ సంస్థానానికి చివరి పాలకుడైన నవాబ్ హమీదుల్లాకు సంబంధించింది. మగ సంతానం లేని భోపాల్ నవాబుకు ఆబిదా, సాజిదా, రాబియా అనే ముగ్గురు కుమార్తెలున్నారు. వీరిలో సాజిదాను ఇఫ్తికార్ అలీఖాన్ పటౌడీకిచ్చి వివాహం చేశారు. వారి కుమారుడే భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మన్సూర్ అలీఖాన్ పటౌడీ. ప్రసిద్ధ సినీ నటి షర్మిలా ఠాగూర్ను ఆయన వివాహం చేసుకున్నారు. వారి సంతానమే బాలీవుడ్ ప్రముఖుడు సైఫ్ అలీఖాన్ పటౌడీ.